ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేయబోతున్నాను తల్లి. ఒక మనిషి పేదరికంతో భయపడుతూ ఉన్నాడు, పేదరికాన్నే అనుభవిస్తూ ఉన్నాడు, పేదరికంలో నుంచి బయటపడలేకపోతున్నాడు అనడానికి అతను ఎలాంటి పాపం చేస్తే ఇలాంటి ఒక పేదరికాన్ని అనుభవిస్తున్నాడు అనే విషయాన్ని ఈరోజు నీకు తెలియచేస్తాను తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. మనందరికీ ఒక సందేహం ఉంటుందండి, ఎవరికైనా సరే సందేహం అనేది ఉంటుంది. డబ్బున్న వాళ్ళు మాత్రమే ఇంకా డబ్బున్న వాళ్ళుగా ఉండిపోతున్నారు, కానీ ఇలా పేదరికాన్ని అనుభవిస్తున్న వాళ్ళు మాత్రం ఇంకా పేదరికంలోనే ఉండిపోతున్నారు ఎందుకు బాబా అని చెప్పి మనం ఎన్నోసార్లు ఆ భగవంతుని కూడా అడిగే ఉంటామండి. అలాంటి దానికి ఈరోజు మంచి సమాధానం బాబా చెప్పబోతున్నారనమాట. ఇంకా బాబా చెప్పబోయే ఆ విషయం ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. చాలామందికి అండి, ఒక మనిషి అన్న తర్వాత ఎంతో మంది కష్టపడుతూ మనం పైకి వస్తూ ఉంటాం. అంటే ఎంతో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఒక్కొక్కసారి మనం చూడకుండా ఎన్నో అవస్థపడుతూ ఉంటామండి. అంటే మనందరం మనకి ఎందుకురా భగవంతుడా మనకి ఇలాంటి ఒక సమస్య అనేది వస్తుంది, ఎంత కష్టపడినా సరే మనం ముందుకు వెళ్ళలేకపోతున్నామే, అసలు ఎంతోమంది ధనవంతులుగా మారుతూ ఉన్నారే, డబ్బున్న వాళ్ళు మాత్రం ఇంకా కూడా ధనవంతులుగా అవుతూ ఉన్నారు, నా పరిస్థితి మటుకు ఎప్పుడు మారుతుంది, నేను ఎప్పుడు ధనవంతుడిగా అవుతానో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటామండి. ఇలాంటి ఒక కోరిక అనేది, ఆశ అనేది ఎంతోమందికి ఉంటుంది. అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్ని విషయాలు కూడా, ప్రతి విషయము కూడా డబ్బుతోటే ఇమిడి ఉంటుందండి. డబ్బు లేనిదే మనం ఏ విషయాన్ని కూడా మనం చేయలేకపోతున్నాము. ఒక విషయం అనేది ముందుకు వెళ్ళాలి అని అన్నా, ఒక విషయం మనకి హెల్త్ గురించి మనం ఆలోచించాలన్నా, పిల్లల గురించి ఆలోచించాలన్నా, ఎలాంటి సమస్యకైనా సరే డబ్బు అవసరం అండి. కానీ ఒక్కొక్క మనిషి పేదరికంలోనే బాధపడుతూనే ఉన్నాడు. అతను ఎలాంటి పాపం చేస్తే ఇలాంటి ఒక పేదరికాన్ని అనుభవిస్తాడు అనేది ఒక చిన్న కథ ద్వారా బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఆ కథ ఏంటో చూద్దాం. ఒక ఊర్లో అండి ఒక మహారాజు ఉన్నాడనమాట. ఆ మహారాజుకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరు కొడుకులు కూడా అండి, ఆ ఇద్దరు కొడుకులు చాలా వరకు కూడా ఆ మహారాజు అంటే ఎంతో ప్రేమగా చక్కగా ఎన్నో విద్యలను నేర్చుకొని ఆ ఊరి ప్రజలందరినీ కూడా ఎంతో ప్రేమాభిమానాలతో చూసుకుంటూ ఉంటాడనమాట. మహారాజు ఇద్దరు పిల్లలు కూడా ఎంతో చక్కగా సంతోషంగా ఉండే ఒక ఫ్యామిలీ అని చెప్పవచ్చు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ కూడా ఇద్దరు కొడుకులకి కూడా మ్యారేజ్ చేస్తారనమాట. అంటే పెళ్లి చేయడం అనేది జరుగుతుంది. పెళ్లి చేసిన తర్వాత ఆ ఇద్దరు కొడుకులు కూడా వచ్చిన కోడళ్ళు ఇద్దరు కూడా వాళ్ళలాగానే చక్కగా ఆ ఇంటికి తగిన కోడళ్ళు అని అంటాం కదా, మన పెద్దవాళ్ళు అంటారు, తల్లి మా ఇంటికి రావాల్సిన కోడలివి నువ్వు, నువ్వు వచ్చిన తర్వాతే మా ఇల్లు చక్కబడింది, ఎంతో సంతోషంగా ఉన్నాము అని చెప్పి. ఇంతకుముందు చిన్న చిన్న చిరాకులు కానీ ఏదైనా సరే చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా ఈ కోడళ్ళు ఇద్దరూ రావటం వల్ల చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నాము అన్న ఆలోచన అనేది ఆ మహారాజుకి వచ్చిందండి. ఇంకా ఆ కోడళ్ళు కూడా ఇద్దరూ వచ్చిన వాళ్ళు పోట్లాడుకోవడం కానీ, ఒకళ్ళ మీద ఒక అసూయ పడడం కానీ అలాంటి విషయాలన్నీ ఏమీ లేకుండా చక్కగా సర్దుకుపోతూ వాళ్ళ కుటుంబాన్ని చాలా సవ్యంగా ముందుకు తీసుకువెళుతూ ఉన్నారండి. ఇలాంటి ఒక విషయాన్ని గమనించిన ఆ మహారాజు ఒకరోజు ఆలోచిస్తాడనమాట, నాకు కూడా వయసు అనేది భయపడుతూ ఉంది, నా తర్వాత ఈ రాజ్యాన్ని, ఇంత పెద్ద రాజ్యాన్ని, ఇంత పెద్ద మనుషులని అంటే ప్రజలని ఎలా చూసుకోవాలి, ఈ బాధ్యత అనేది నా కొడుకులకు అప్పగించాలి, నా కోడళ్ళు కూడా అందుకు చక్కగా వాళ్ళకి సహాయం చేయడానికి రెడీగానే ఉన్నారు కాబట్టి మంచి మనసుతో ఉన్నారు. అంటే కొంతమంది అండి, ఎందుకు బయట వాళ్ళకి ఖర్చు పెడుతున్నారు, ప్రజలకు మటుకే పెడితే సరిపోతుందా, మనకి పుట్టే పిల్లలకి ఏం చేయాలి, మనం అనవసరమైన ఖర్చులు పెట్టద్దు అని అనడం కానీ ఎలాంటి గొడవలు లేకుండా హాయిగా ఉన్నారు కాబట్టి ఆ మహారాజు కూడా ఒక ఆలోచన వస్తుంది. అటువంటి సమయంలో ఆ ఊరిలో ఉన్న పెద్ద మనిషిని, అంటే ఆ మహారాజు ఆ రాజ్యాల్లో ఒక పండితుడు ఉంటారు కదా, ఆ పెద్ద ఆయన్ని పిలిపిస్తారనమాట. ఎటువంటి సమయంలో మనం ఆ వాళ్ళకి అంటే ఆ మహారాజుకి ఈ బాధ్యతలన్నీ కొడుకుకి అప్పగించడానికి సమయం సందర్భం అనేది చూసి చెప్తారు కదా, అంటే ఏ రోజు బాగుందో చెప్పడానికి ఆ పండితుడిని పిలిపిస్తారండి. పిలిపించినప్పుడు చెప్తారనమాట, ఇలాగా పలానా రోజు బాగుంది, మీరు మీ కొడుకులకి ఇలాంటి బాధ్యతని అప్పగించండి అని చెప్పి. సరే అని చెప్పి కొడుకుల్ని పిలిపిస్తాడు ఆయన. ఆ మహారాజు చెప్తారనమాట, అయ్యా నాకు కూడా వయసు అయిపోతుంది, నేను ఇంకా బాధ్యతలన్నీ చూసుకోలేను కాబట్టి మన ప్రజలందరినీ కూడా నీ కన్న బిడ్డల్లాగా చూసుకుంటాను అని చెప్పి నాకు మాట ఇవ్వండి అని చెప్పి ఆ కొడుకుల దగ్గర కోడళ్ళ దగ్గర కూడా ఆయన మాట తీసుకుంటాడనమాట. అంటే అంత ప్రాణంగా చూసుకుంటారు. అలాంటి ఆ ఊరి ప్రజలందరూ కూడా ఎలాంటి లోటు లేకుండా చక్కగా ఉండాలి అని. ఇంకా ఇంత బాగా ఉన్న ఈ మహారాజు కానీ, మహారాజు కొడుకుల మధ్య కానీ, ఇంకా కోడళ్ళ మధ్య కానీ ఎలాంటి గొడవలు రావట్లేదే అని చెప్పి చూసి వాళ్ళు కడుపు మండతో బాధపడుతూ ఉన్నారే చూసా కొంతమంది ఉంటారండి. అలాగా వేరే ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు కూడా వీళ్ళున్న విషయాన్ని, సిచ్యువేషన్ని చూసి ఎంతో కుమిలిపోతూ ఉంటారనమాట. అంటే కుళ్ళిపోతూ ఉంటారు. అసలు వీళ్ళ మధ్య గొడవలు రాకపోవడం ఏంటి, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఆ కొడుకులు కూడా అసలు ఇంత అన్యోన్యంగా ఉండడం ఏంటి అని చెప్పేసి వాళ్ళ కళ్ళతో అంటే అండి దిష్టి అనేది వాళ్ళ మీద తగలటం అనేది జరిగింది. కొన్ని ఏళ్ల తర్వాత ఇలాగా ఆలోచిస్తూ ఎలాగైనా సరే వీళ్ళ మధ్య గొడవలు పెట్టాల్సిందే అని చెప్పేసి ఆ ఊరు నుంచి, అంటే ఆ ఊరిలో ఉన్న వాళ్ళు ఇలా ఫాలో చేస్తూ ఉంటారు కదా, ఎవరైతే కొంచెం బాగుంటే మనం ఓర్చుకోలేం, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల వాళ్ళని చెడగొట్టడానికనే వేరే ప్రాంతం నుంచి, అంటే ఒక రాజు అండి, ఆయన కూడా ఒక పెద్ద రాజు అనమాట. కానీ ఇతనుకున్న పేరు ప్రతిష్టలు అనేవి ఆ రాజుకు లేనే లేవు. అందువల్ల ఏం చేస్తే మనం పేరు ప్రతిష్టలు పొందుతాము అని చెప్పేసి ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళతాడనమాట. ఇలా ఈ ప్రాంతంలో ఉన్న మహారాజు వాళ్ళ కొడుకులు మాత్రమే హ్యాపీగా ఉన్నారు, మంచి పేరు ప్రతిష్టలతో ఉన్నారు. నా ప్రాంతంలో మటుకు ప్రజలతో నేను అన్యోన్యంగా ఉండలేకపోతున్నాను, ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నాకు మంచి పేరు లేనే లేదు, నేను ఏం చేయాలి గురువుగారు అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట. ఆయన కొంతమంది అండి వాళ్ళని చెడగొట్టడానికి ఏదో ఒక ఉపాయాలు పన్నాగాలు పన్నుతూ ఉంటారనమాట. అప్పుడు ఆయన చెప్పిన విషయం ఏంటి అని అంటే, వాళ్ళ ఇంటికి ఇద్దరు కోడళ్ళు వచ్చారు. వాళ్ళిద్దరూ కూడా చాలా వరకు కూడా ఎంతో మంచి అదృష్టవంతులు అనమాట. అంటే వాళ్ళు పెట్టిన ఇంట్లో కాలు అడుగుపెట్టిన తర్వాత వచ్చిన వేళా విశేషం అనేది చాలా మంచిది. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండడమే వాళ్ళు అలా ముందుకు వెళ్ళడానికి కారణము. వాళ్ళని ఎలాగైనా సరే విడగొట్టాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. దానికి నువ్వు ఏదైనా సరే చేయగలిగితే కనుక వాళ్ళు విడిపోతారు. ఆ తర్వాత నీ ప్రాంతంలో ఉన్న అంటే నీకు పెద్ద పెద్ద పేరు ప్రతిష్టలు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళ మధ్య గొడవలు వచ్చి వీళ్ళు విడిపోయారనుకోండి, వీళ్ళ మధ్య ఉన్న అన్యోన్యత అనేది తగ్గిపోతుంది, పేరు ప్రతిష్టలు తగ్గిపోతాయి, అవమానాలు పాలవుతారు. కాబట్టి నీకు అవకాశం ఉంటుంది అని చెప్పి ఆయన చెప్తాడనమాట. ఇంకా అది కూడా అతను ప్రయత్నిస్తాడు. ఇంకా ఎలాగైనా సరే ఈ ఇద్దరు కోడళ్ళ మధ్య కూడా గొడవలు పెట్టాలి అని చెప్పేసి ఒక ముసలామిని పంపిస్తారండి. అంటే ఇద్దరు కోడళ్ళకి గొడవలు పెట్టడానికి. ఆ ముసలావిడ వాళ్ళ ఇంట్లో పని కోసం అని చెప్పేసి చేరుతుంది. చేరిన తర్వాత వాళ్ళ ఇంట్లో అండి, మీ అమ్మగారు వాళ్ళు ఎంత బంగారం పెట్టారు, మీ అమ్మగారు వాళ్ళు ఎంత పెట్టారు, మీ మహారాజు వచ్చేసి నీ పెద్ద కొడుకుకు మటుకి ఇంత ఆస్తి రాసిచ్చాడు, చిన్న కొడుకుకు మాత్రమే ఇంత ఆస్తి మాత్రమే రాసిచ్చాడని చెప్పి ఏవో ఒక గొడవలు పెట్టేసి వాళ్ళని విడదీయడానికి చూస్తుందండి. కానీ కోడళ్ళు చాలా తెలివిగల వాళ్ళండి. ఎంత చెప్పినా కూడా వాళ్ళు మా మా మామయ్య గారు మా మంచి కోసమే చేశారు, మా కొడుకులు వాళ్ళ కొడుకులు మంచి కోసమే చేసుంటారు అని చెప్పి ఆవిడ గురించి తెలుసుకోవడం, ఆవిడని వద్దని చెప్పేసి ఈవిడ మనల్ని విడదీయడం కోసమే వచ్చింది అని చెప్పి ఆ కోడళ్ళు గ్రహించి ఆ ముసలావిడని కూడా బయటకు పంపించేస్తారండి. ఇలా కూడా ప్రయత్నించాను గురువుగారు, నేను వాళ్ళ కూడా ఆ కోడళ్ళ మధ్య గొడవలు పెంచలేకపోయాను, ఏమీ చేయలేకపోయాను అని చెప్పి.
ఇంకా ఆ పెద్ద ఆయనండి ఇంకొక సలహా కూడా ఇస్తాడనమాట. ఇలా మహారాజు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన తినే ఆహారంలో ఏదైనా సరే విషాన్ని కలపడం కోసం ఎవరినైనా సరే మనిషిని పురమాయించి ఆ రాజ్యానికి పంపించాలి అని అలా కూడా ప్రయత్నిస్తాడండి. ఒక మనిషిని పంపిస్తాడు పని కోసం చేరాలి అని చెప్పేసి. ఆ మహారాజు తినే తిండిలో ఇలాగా ఆ పెద్ద కొడుకు కోడలు కలిసి ఇలా చేశారు అని చెప్పి వాళ్ళ మీద నిందలు వేయటం కోసం తినే అన్నంలో విషాన్ని కలపడం అనేది కలపడానికి ప్రయత్నిస్తారనమాట. అలా ప్రయత్నించినప్పుడు తన చిన్న కోడలు కొడుకు కూడా చూస్తారనమాట. ఇలాగా అందుకోసమే వీళ్ళు వచ్చారని, ఇలాగా చేయడం అనేది మంచిగా లేదని చెప్పేసి వాళ్ళు గ్రహించగలుగుతారనమాట. గ్రహించగలిగి ఆ మహారాజు తినే అన్నాన్ని మార్చేసి పెడతారనమాట. అంటే ఆ అన్నంలో విషం కలిసిందని తెలిసి ఆ అన్నాన్ని తీసేసి వేరే అన్నం కలిపి పెడతారు ఆయనకి. అప్పుడు అతను అనుకుంటాడనమాట, గురువుగారు మీరు చెప్పారు ఇలా చేశాను, అయినా సరే ఆ పెద్ద ఆయన చనిపోలేదు, మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, కానీ అలా ఎలా ఎవరైతే కనుక ప్రయత్నించాడో అతనికి నిజంగా అండి ఇంతకు ముందు ఉన్నదానికంటే ఎవరైతే కనుక ఎవరినైతే విడగొట్టాలి అని చెప్పి వేరే ప్రాంతం నుంచి వచ్చాడో ఆ మహారాజు ఇంకా కూడా అండి ఇలాంటి పనులను చేయడం వల్ల ఒక కుటుంబాన్ని, బాగున్న కుటుంబాన్ని గొడవలు పెట్టి వాళ్ళ మధ్య తగాదాలు పెట్టి ఎవరైతే విడగొట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ జీవితం అనేది నిజంగా అండి ఇంతకుముందు ఉన్నదానికంటే అతను ఇంకా పేదరికాన్ని అనుభవించటం. అలా చూసిన ఆ మహారాజు అతనికి ఎవరి మూలంగా అయితే వచ్చాడో ఆ మహారాజు పేరు చెప్పేస్తాడండి ఈ మహారాజుకి. ఇంకా ఆ మహారాజు అతన్ని ఊరి నుంచి వెలివేయటం, అసలు తినడానికి కూడా తిండి అనేది లేకపోవడం, అలాంటి ఒక పేదరికాన్ని అతను అనుభవించడం అనేది జరుగుతుంది. ఎప్పుడు కూడా అండి మనం ఎలా ఉన్నాము, మనం ఎంత బాగున్నాము అనే దాన్నే చూడాలి. కానీ ఎవరి గురించి అయితే మనం కుళ్ళిపోతూ ఉంటామో వాళ్ళని విడదీయాలి, వాళ్ళకి శాపనార్థాలు పెడుతూ వాళ్ళని ఎలాగైనా సరే చెడగొట్టాలని చూస్తూ ఉంటారో వాళ్ళు ఎప్పటికీ కూడా పేదరికాన్ని అనుభవిస్తూనే ఉంటారు అని చెప్పేసి తెలియచేయటం కోసం బాబా మనకి ఈ కథను అందిస్తున్నారండి. ఇది ఎవరైతే కనుక ఇలాంటి విషయాలను చేస్తూ ఉంటారో వాళ్ళు ఎప్పటికీ కూడా పేదరికాన్ని అనుభవిస్తూనే ఉంటారండి. అంటే వాళ్ళ ఆలోచన అనేది మారదు, వాళ్ళ పద్ధతులు అనేవి మారవు. మనం ఇంకాస్త కష్టపడి పైకి రావాలని ఆలోచించడానికి బదులుగా వేరే వాళ్ళని ఎలా చెడగొట్టాలని ఆలోచించే వాళ్ళు ఎలా ముందుకు రాగలుగుతారండి? అందువల్లే అలాంటి తప్పులు చేయకూడదు. అలా చేసిన వాళ్ళు జీవితాంతము పేదరికాన్ని అనుభవించాల్సిందే అనేది నిజంగా ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటున్నామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.